గురుభ్యో నమః. రైతు సోదరులందరికీ కూడా నమస్కారం. నా పేరు శ్రీనివాసమూర్తి. మా గ్రామము పల్నాడు జిల్లా అచ్చంపేట మండలం Chamarru. నేను వృత్తిరీత్యా చార్టర్డ్ అకౌంటెంట్ని. ఏదో పొట్ట కూటి కోసం ఊరిని వదిలేసి, కన్న ఊరిని వదిలేసి హైదరాబాదుకు చేరి ఒక విద్యార్థిగా నా విద్యను పూర్తి చేసుకొని తర్వాత ప్రాక్టీస్ స్టార్ట్ చేసి ప్రాక్టీస్లో వృత్తిపరంగా ప్రాక్టీస్ చేస్తూ తర్వాత ప్రవృత్తిపరంగా ఎందుకో ఆ ప్రవృత్తి నాకు సంతృప్తినివ్వలే. సంతృప్తి కోసం వెతుక్కుంటూ తిరిగి మా కన్న ఊరు జన్మభూమి చామరుని చేరాను. మొదటగా ఇక్కడ దాదాపు పన్నెండు సంవత్సరాలుగా ఇక్కడ పనిచేయటం మొదలుపెట్టాను. అయితే పెద్దలు మాట, నా ఆలోచన, ఒక మొట్టమొదటి బేస్ను వదిలిపెట్టకూడదు. నేను వృత్తిరీత్యా చార్టర్డ్ అకౌంటెంట్ని, ఆ బేస్ను అలానే ఉంచుకొని ప్రవృత్తికి రకరకాలుగా మేధస్సును కలుపుకుంటూ జనస్రవంతిలో కలిసిపోతూ ఏదైనా చెయ్యాలి, ఏదైనా అందరికీ ఉపయోగపడే సాధించాలి. మొట్టమొదటిగా నా గృహం గురించి చూసుకున్నాను. నేను చక్కగా సెటిల్ అయిపోయాను, హాయిగానే ఉన్నది అనుకున్నాను. తర్వాత చేయాల్సి ఏంది, ప్రస్తుత కాలంలో అందరి ఆలోచన నరేంద్ర మోడీ గారు చెప్పినా, లేకపోతే ఇంకెవరు చెప్పినా, సనాతన ధర్మగురువులు చెప్పినా, ఇంకెవరు చెప్పినా, నువ్వు ఒకసారి జీవితంలో వృద్ధి చెందిన తర్వాత, నువ్వు సెటిల్ అయిపోయిన తర్వాత సమాజం గురించి ఆలోచించు, నీ చుట్టూ జరుగుతున్నది ఏంటి అనేది ఆలోచించు, దానికి నువ్వు ఏమి చేయగలుగుతావు అనేది ఆలోచించు అనేది గురువులందరూ చెప్తున్నటువంటి మాట. సరే, ఆ గురువు వాక్కును ఆధారంగా చేసుకొని నాకున్నటువంటి ఉత్సాహాన్ని ప్రజ్వలింపజేసుకుంటా మనుషులు కలిసినా, కలిస్తే వారితో కలిసి పనిచేస్తూ, కలవకపోతే వారు ఎప్పుడో మనతో కలుస్తారనేటువంటి ఆశ దృక్పథంతో ముందుకు వెళుతూ మా గ్రామ జనస్రవంతిలో చేరి, అయితే మొట్టమొదటిగా మానవుడు దేవ దేవునికి తల వంచుతాడు. అది ఏ కులమైనా కావచ్చు, దేవుని ముందర అందరూ కూడా తల వంచాల్సిందే. ఆ విషయాన్ని ఆధారంగా చేసుకొని మొదట దేవునితో ప్రారంభించి మా వరసిద్ధి వినాయక దేవాలయం అనేటువంటి దేవాలయాన్ని ప్రారంభించి, ఇతర దేవాలయాలు కూడా ఉన్నాయి, వేణుగోపాల స్వామి గుడి, ఇతర దేవాలయాలని కూడా వృద్ధిపరుచుకొని దేవాలయాల్ని కూడా ఒక ఒక రెండు సంవత్సరాల వ్యవధిలో దేవాలయాలని చక్కగా చేసుకున్నాం. అయిపోయింది. దేవాలయం తర్వాత ఏం జరగాలి? జరగాల్సింది దేవాలయం కావాలి, కానీ దానితో పాటు విద్యాలయాలు కావాలి. విద్యాలయాలు కావాలి అనుకొని విద్య యొక్క దీన్ని చక్కగా అందరూ కూడా అర్థం చేసుకొని అందరూ కూడా అన్ని స్థాయిల్లో పెద్ద పెద్ద విద్యాలయాలకి వెళ్ళలేరు. కాబట్టి గవర్నమెంట్ స్కూల్లో ఉన్నవాళ్ళు కానీ, ఇతరగా విద్యలో అంత ముందుకు ముందంజలో లేని వారిని కానీ తీసుకొని వారికి ముగ్గురు టీచర్లని అరేంజ్ చేసి వారికి కావాల్సినటువంటి సౌకర్యాన్ని కల్పించాను. విద్యాలయం విద్య ఒక స్థాయిలో ఒక విధంగా నడుస్తూ ఉంది. దేవాలయంతో పాటు మొట్టమొదటిగా గోశాలను స్థాపించాం. గోవులకి చక్కగా దాదాపు ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా గోవులకి గోవు పోషణ చేస్తున్నాము. కానీ మేము చేస్తున్న విధానంలో ఈ గోవు పోషణ జరుగుతున్నది, కానీ గోవు నుంచి ఈ సమాజం తీసుకోవాల్సినటువంటి మనం ఇవ్వటం లేదు. అంటే మనకున్నటువంటి సంపదని మనం సరిగా వాడుకోవటం లేదు అనేటువంటి అభిప్రాయం వచ్చింది. ఇది కొన్ని సంవత్సరాల క్రితం వచ్చింది. అయితే ఈ జర్నీలు, ఈ ప్రయాణంలో పన్నెండు సంవత్సరాలు బట్టి ఈ ఊరి పరిస్థితి, వ్యవసాయ ఆధారమైనటువంటి ఈ చుట్టుపక్కల పరిస్థితులు వంటివి కూడా కూడా చూసి ఉన్నాను. ఒక సంవత్సరం పండితే ఒక సంవత్సరం పండదు, పెట్టుబడులు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఒక్కొక్క ఎకరానికి మిర్చి వేస్తే రెండు లక్షలు రెండున్నర లక్షలు ఖర్చు పెట్టాలంటున్నారు. ఒకసారి కిందటి సంవత్సరమే చూసాం, మొదట్లో కింటా పద్దెనిమిది వేలు అన్నారు. కొంతమంది ఇంకా డబ్బు పెరుగుతుందిలే ఇంకా పెరుగుతుందిలే అని చెప్పి ఏదో కోల్డ్ స్టోరేజ్లోను వాటిలోనూ పెట్టి ఉన్నారు. కానీ అది ఏమైంది, రెండు నెలల్లో వెనక్కి వచ్చి ఎనిమిది వేల రూపాయలైంది. అంటే నేను బహుశా షేర్ మార్కెట్లో కూడా ఈ మూమెంట్స్ చూడలేదు. షేర్ మార్కెట్లో కూడా ఒక షేరు ధర విపరీతంగా పడిపోవడం, అమ్మో దానిని మించి ఈ రైతాంగ వ్యవస్థ చూస్తూ ఉంటే దానిని మించి ఒక స్పెక్యులేషన్ అయిపోయింది. వ్యవసాయం ఒక వృత్తి. వృత్తి అంటే ఎలా ఇవ్వాలి? వృత్తి అంటే స్థిరత్వంగా సంపాదన ఇవ్వాలి. ఆ స్థిరత్వమైనటువంటి సంపాదన ఈ వ్యవసాయం ఎందుకు ఇవ్వటం లేదు అంటే ఏదో జరుగుతుంది, ఏదో మాయ, ఏదో మాయలో మానవుడు ఇక్కడ రైతాంగం కొట్టుకొని పోతుంది.
ఆ మాయకి ఏం జరగాలి అనే ఆలోచన అలా నడుస్తూ ఉంది. ఒక నాలుగు నెలల క్రితం, ఐదారు నెలల క్రితం ఒక వైద్యుడు ఇంగ్లాండ్లో తన ప్రాక్టీస్ చేస్తూ ఏదో చెయ్యాలి అని జన్మభూమికి తిరిగి వచ్చాడు. ఆయన భగవంతుడు జనాలను అలా కలుపుతూ ఉంటాడు. ఆయన నన్ను కలిశారు. మా ఊరికి నాలుగైదు సార్లు వచ్చారు. ఇక్కడ చుట్టూతా పొలాలు, ఇక్కడ పరిస్థితి, వ్యవస్థ అంతా గమనిస్తూ ఉన్నారు. ఆయన ఒక మాట అన్నారు, మూర్తి, మనం తినే తిండి ఆకలి తీర్చుకోవడానికి తింటున్నాం, కానీ ఆ తిండి ఆరోగ్యాన్ని చాలా దెబ్బతీస్తుంది, మనిషిని బతకనివ్వటం లేదు. దాని మూలంగా ఇదంతా ఒక విషవలయం. ఆరోగ్యం బాగుండాలి. ఆరోగ్యం బాగుండాలంటే వ్యవసాయ విధానాల్లో మార్పులు రావాలి. ఎందుకంటే మన తినే తిండి ఆ బలం మనకి ఇవ్వాలి. ఆ బలం కావలసినటువంటి బలాన్ని ఇవ్వట్లే. ఇంగ్లీష్లో ఆయన గట్ హెల్త్ అనే పదం కొత్తగా మాట్లాడటం మొదలుపెట్టారు. ఎవరు మాట్లాడినా డాక్టర్లు నీ గట్ హెల్త్ ఇంప్రూవ్ చేసుకో, గట్ హెల్త్ ఇంప్రూవ్ చేసుకో అని మాట్లాడుతున్నారు. కానీ గట్ హెల్త్కి మస్ట్ ఫస్ట్ డేంజర్ పాయింట్ ఏందయ్యా అంటే వాళ్ళే మందులు రాస్తున్నారు. ఏమవుతుంది మన ఫస్ట్ సెకండ్ డేంజర్ పాయింట్ ఏంటయ్యా అంటే మనం తినే తిండి. దీనిని సక్రమంగా మన తిండి మనకి చక్కని వ్యవస్థను ఇవ్వాలి, మన మన శరీరానికి వ్యవస్థను ఇవ్వాలి అంటే చక్కని ఆహారం అందాలి అనేటువంటి విషయాన్ని ఆయన చెప్తూ చాలా బాధపడుతూ నాకు సరదాగా కొన్ని కొన్ని ప్రోడక్ట్లు తయారు చేసి చూపించారు. మా గోశాలకు వచ్చేసి దీనితోటి వేరే శనగపిండి అవి కూడా కలిపేసి కొన్ని పదార్థాలని గో ఉత్పత్తులను చూపించారు. జీవితం ఇలానే ఉంటుంది ఇప్పుడు కూడా. నాలుగు సంవత్సరాలు బట్టి ఆలోచిస్తున్నా డాక్టర్ గారు వచ్చి నాకు ఒక విషయం చెప్పారు. తర్వాత నాకు గోవిందరెడ్డి గారు కలిశారు. గోవిందరెడ్డి గారు వారి వ్యవసాయ ఉత్పత్తులు, వారి ఆలోచన విధానము, వారి పంధ బహుశా ఎక్కడో మాకు కనెక్ట్ అయింది. ఆయన ఆయనని కలవటం, ఆయన మాటలు వినటం, సో ఏదో చేయాల్సిన టైం వచ్చేసింది అనేటువంటి దీన్ని సంకల్పంగా తీసుకొని నేను గోవిందరెడ్డి గారి యొక్క ఆశీస్సులతోటి, ఆయన యొక్క సహాయ సహకారాలతోటి ఈ ఇక్కడ గోశాల నిర్మించాము. గోశాలకి ఆధారభూతంగా గోశాల ఉత్పత్తులతోటి గోశాల ఉత్పత్తుల కేంద్రాన్ని నిర్మించాము. దీనికి పేరు శ్రీ వినాయక గో ఉత్పత్తుల కేంద్రం. నేను ఈ ఊరికి వచ్చింది వరసిద్ధి వినాయకుడి కోసం. నేను అందరికీ ఈ చుట్టుపక్కల అచ్చంపేట మండలంలో కానీ ఇతర జనులకు కూడా దాని యందు నమ్మకం ఉంది. ఆ వరసిద్ధి వినాయకుల వారి ఆశీర్వచనం దేవాలయాలు అయిపోయినాయి, విద్య అయిపోయింది, ఇవి నడుస్తూనే ఉంటాయి. కొన్ని కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా మేము ఇక్కడ కల్పించాము, రోడ్లని వేయించాము. ఒక విధంగా పెద్ద మాట కానీ చామర్రుని నూతన నిర్మాణం చేయాలి. పురాతన కాలంలో చామర్రు కొన్ని ఆధారాలు ఉన్నాయి. ఈ చుట్టుపక్కల ప్రాంత ఒక పది గ్రామాలకి పదిహేను గ్రామాలకి ఒక ముఖ్య పట్టణం లాంటిది. మీరు కనుక గమనించేటట్టయితే ఈ చామర్రు పేరు ప్రతి రైతు ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నటువంటి పది గ్రామాలు పదిహేను గ్రామాలకి కూడా చామర్రు రెవెన్యూ విలేజ్, రెవెన్యూ గ్రామం అంటూ పక్కన మళ్ళా అచ్చంపేట సర్వే నెంబర్ అని రాస్తారు, లేకపోతే ఇంకో ఊరు సర్వే నెంబరు రాస్తారు. అది ఈ చామర్రుని పునర్నిర్మాణం జరగాలి అని చెప్పి ఇది నా సంకల్పం కాదు, భగవంతుడి సంకల్పం. ఎందుకంటే నేను భగవంతుడితోనే మొదలెట్టాను. భగవంతుడి సంకల్పంతో ఈ చామర్రుకు ఆ వరసిద్ధి వినాయక స్వామి వారు ఆశీస్సులు పంపించారు. ధైర్యాన్ని ఇవ్వాలి రైతుకు, రైతు పంధా మారాలి అనేటువంటి దీన్ని తీసుకొని చక్కగా ఈ ఇవాళ శ్రీ వినాయక గోఉత్పత్తుల కేంద్రాన్ని ప్రారంభించున్నాము.
ఓకే, ఆ ఆ క్రమంలో మీరు చేయాలని ధైర్యం అయితే ఈ ఊతు గోశాలకు వెళ్ళాలి అంటే ఇప్పుడు ప్రస్తుతం గమనించినట్లయితే ఇక్కడ పశుపుష్టితో బాగానే ఉంది.
దీనికి
ఆ క్రమంలో అసలు ఈ ఆలోచన ఎలా బీజం పడింది, దీన్ని దీని నుంచి ఉప ఉత్పత్తులు తయారు చేయాలనే ఆలోచన, దాని నిర్మాణ క్రమం ఒకసారి చెప్పండి.
ఆ ఆలోచనకి బీజం చెప్పాను, నేను ఆల్రెడీ చెప్పేశాను. డాక్టర్ గారు నాకు కలిశారు, మూర్తి డాక్టర్ పేషెంట్లు ముందరిగా తినాల్సింది సరైన తిండి తినాలన్నారు. డాక్టర్ గారు నాకు కలిసి యాక్చువల్గా ఇవాళ డాక్టర్ గారు కూడా వచ్చేది ఉంది, వారు వేరే కార్యక్రమంలో వెళ్ళారు. మరలా మరలా ఈ ఊరికి వస్తానని కూడా చెప్పున్నారు. సో ఆరోగ్యంలో మార్పు రావాలంటే తిండిలో మార్పు రావాలి, అదే బీజం నా ఆలోచనకి బీజం అది. తర్వాత రెండో బీజం ఏంటంటే ఆవులు ఒకరి మీద ఆధారపడకూడదు. మనం ఈ రోజున కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ కొంత బడ్జెట్ మరీ పెట్టి వ్యవసాయ విధానాన్ని మార్చుకోండి, ప్రకృతి వ్యవసాయం చేయండి అని చెప్పి ఒక డిపార్ట్మెంట్ని ఏర్పరిచి చక్కగా చేయూతనిస్తూ ఉన్నారు.
ఎన్ఎల్ఎం
ఆలోచన విధానం మారాలి అని మాట్లాడుతూ ఉన్నారు. ఆ ఆలోచన విధానం మారాలి అంటే ఎక్కడ మారుతుంది ఆలోచన విధానం? జనాల బుర్రల్లో మారాలి. ఆలోచన విధానం అంటే జనాల బుర్రల్లో నేను ఇట్లా కాదు అంటే ప్రతి సంవత్సరం అదే మందులు వేయాలి, అదే వేయాలి, ఒక రొటీను. ఆ మందులు చేస్తా, యూరియా చేస్తా, డిఏపి వేస్తా, అది చేస్తా, ఫాస్ఫేట్ అంటా, ఇది వేస్తా, అది వేస్తా, ఇది కొడతా, అది కొడతా, మళ్ళీ మామూలే అది రేటు తగ్గిపోయింది, ఇది పెరిగిపోయింది, అది అయింది, ఇది అయిపోయింది, ఇంబ్యాలెన్స్, అప్పులు చేశాను, అప్పులు తెరచట్లేదు, ఆయన ఆ షావుకారు రోజు తిరుగుతూ ఉంటాడు, ఏ సమాధానాలు చెప్పలేరు. జీవన విధానం చాలా ఇబ్బందికరంగా ఉంది. చాలా చాలా మంది రైతులకు జీవన విధానం ఇబ్బందికరంగా ఉంది. నెంబర్ వన్, ఖర్చు తగ్గించుకోండి, విధానం మారాలి. విధానం మారి ఈ గో ఉత్పత్తి కేంద్రం ద్వారా చక్కగా ఆ రోజుల్లో ఈ హరిత విప్లవంలో చెప్పేటువంటి దిశని మనకు చూపించారు, ఏం చేయాలి, ఎలా చేయాలి అని. హరిత విప్లవంలో ఏం చేశారంటే కొన్ని లిమిటేషన్ పెట్టారు. మందులు ఎంత వాడాలి అనేటువంటి విషయాల్లో కొన్ని లిమిటేషన్స్ పెట్టున్నారు. కాకపోతే మానవుడు, ఆ మనిషి బ్రహ్మ ఒక బుర్రనిచ్చాడు. తన ఆలోచన విధానాన్ని గైడ్లైన్స్ ఎందుకు పెట్టారు అనే చూడాల. నేనేదో మందులు వేస్తూ ఉంటే చక్కగా ఉత్పత్తి వస్తుంది అని చెప్పేసి మందుల్ని ఎక్కువగా వాడేసి ఉత్పత్తి ఎక్కువ చేసేసుకున్నాడు. కానీ ఈ ఈ పంధాలో దాని తాలూకు పర్యవసానం, నేను మా ఊర్లో తిరుగుతూ ఉంటా, చుట్టూతా మిరపకాయలు బాగా వేస్తారు. మిరపకాయలు వేసిన తర్వాత ఒక రైతును అడుగుతా, ఏమా ఇది తీసుకెళ్ళి మా ఇంట్లో వండుకోవచ్చా అంట. అయ్యో అయ్యగారు వద్దు, అది తినే మిరపకాయలు కాదు, అవి వేరే మిరపకాయలే, ఇది వద్దులే అంటారు. తినే మిరపకాయలు ఎంత ఉన్నాయి ఈ ఊరిలో అని ఆలోచిస్తే చుట్టూతా వందల ఎకరాల వ్యవసాయం నడుస్తూ ఉంది. తినే మిరపకాయలు వంటింట్లో ఉపయోగించగలిగినటువంటి మిరపకాయలు పది ఎకరాలు కూడా ఉండదు. అంటే మనము దేన్ని ప్రోత్సహిస్తున్నాం? మనం ప్రోత్సహించేది వ్యతిరేక శక్తుల్ని ప్రోత్సహిస్తున్నాం. ఈ వ్యతిరేక శక్తుల్ని అరకట్టి అరికట్టి మనం చక్కగా మన జీవనానికి మంచి ఆరోగ్యాన్ని అందరికీ ఇచ్చేటువంటి పంధాలో మనకి ఈ మన అనాదిగా మన జీవన పంధాలో వేదాలలో కానీ పెద్ద పెద్ద గ్రంథాల్లో కానీ మనకి పశు సంపద గురించి చాలా చక్కగా చెప్పారు. ఒక్క అవే కాదండి, యాక్చువల్గా ముఖ్యంగా నా వేషధారణ చూస్తుంటేనే బ్రాహ్మణుని అని అర్థమైంది కదా. ఒక దీంట్లో బహుశా జనాలందరూ కూడా రుద్రాభిషేకం, రుద్రము అని వినుంటారు. రుద్రంలో మొట్టమొదట స్వామివారిని చక్కగా నమః నమః అంటూ పూజిస్తాం. రెండవ పార్ట్ ఉంటుంది. రెండవ పార్ట్లో మన కోరికలు చెప్పుకుంటాం. ఆ కోరికల్లో ఏముంటుందో తెలుసండి? నాకు వెయ్యి ఆవులు ఇవ్వు, నాకు పశు సంపదనివ్వు. అంటే నేను మొట్టమొదటిగా వీటిని గురించి అర్థం చేసుకునే రోజుల్లో అనుకున్నాను, ఆ రోజుల్లో జీవన విధానం అది కాబట్టి బహుశా ఆ రోజుల్లో ఆ కోరికలు కరగ అడగడం కరెక్టేమో. ఇప్పుడు బహుశా ఈ మంత్రాలు మార్చేసేయాలి, వెయ్యి ఆవులు ఇవ్వు, వెయ్యి గొర్రెలు ఇవ్వు, వెయ్యి ఇవి ఇవ్వు, అవి మాట్లాడకూడదు, ఈ మంత్రం మారాలేమో అనుకున్నా. నా వయసు అప్పుడు నలభై. నేను ఈ ఊరికి వచ్చి ఇక్కడి పరిస్థితులు, ఇక్కడ ఇది ఆకలింపు చేసుకున్న తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, ఎందుకు అడిగారు, ఎందుకు అడగాల్సి వచ్చింది అది మన జీవనం అంతా కూడా వీటన్నింటినీ కూడా మనతో పాటు ఈ భూమి మీదకి ఈ జంతువులందరినీ కూడా ఎందుకు వచ్చాయి అంటే, అరే బాబులు, వీటిని మీరు చక్కగా అలవాటు చేసుకొని వాటిని జీవనాన్ని చక్కగా చూస్తూ వాటి నుంచి వచ్చేటువంటి ఉత్పత్తుల్ని ఆధారంగా చేసుకొని మీరు చక్కగా ఆరోగ్యంగా బతకండి అని ఆశీర్వచనం జరిగింది. ఆ ఆశీర్వచనం మనము బహుశా సరిగా మనకున్నటువంటి వెర్రి బుద్ధులతోటి మన ఆలోచన విధానాన్ని వ్యతిరేకంగా తీసుకొని వెళ్ళిపోయి మనము మనం ఆ సమస్యలు కొరక్కొచ్చుకున్నాం.
సమస్యలు కొరకొచ్చుకున్నాం.
నిజం చెప్పాలంటే ఈ చుట్టుపక్కల పరిస్థితుల్లో వరి వేసేవాళ్ళు లేరు. వరి కూడా ఎక్కడి నుంచో కొనుక్కొచ్చుకుంటారనమాట. బహుశా వీటన్నిటినీ కూడా ఇంకా ఎక్కువ ఎంతైనా మాట్లాడవచ్చు ఎన్ని గంటలైనా. కానీ రైతు పరంగా ఈ గోశాలలో ఏ ప్రోడక్ట్లు వస్తాయి, శ్రీ వినాయక గో ఉత్పత్తుల కేంద్రంలో ఏం వస్తాయి, ఏం జరుగుతాయి అనేది మా గోవిందరెడ్డి గారు మాట్లాడితే, ఎందుకంటే ఆయన స్వతహాగా రైతు, నేను వ్యవసాయ పరిస్థితులను గమనిస్తూ దీనికి ఏం చేయాలో ఒక ప్లానర్ ఉంటాడు, ఒక ఎడ్యుకేటర్ ఉంటారు.
పాడుతాం. అది కూడా వినాయక వినాయక పశు ఉత్పత్తి
నేను ప్లానర్ పోష పాత్రను పోషిస్తున్నాను, ఎడ్యుకేషన్ యాంగిల్లో వారే చూస్తారు. కానీ ఒక విషయం అయితే చెప్పగలుగుతాను, బయోస్లరీ ఒక ప్రోడక్టు. ఈ బయోస్లరీ ప్రోడక్ట్కి సంబంధించినటువంటి స్టేజ్ సెటప్ అయిపోయింది. బయోస్లరీ ప్రోడక్ట్ ఇమీడియట్గా అవైలబుల్ ఉంది. ఈ బయోస్లరీని ఉపయోగించుకొని చక్కగా పంటలకి పోషణ చేసుకోవచ్చు. పంచగవ్య, జీవామృతము ఇలాంటివన్నీ కూడా మనం ఉత్పత్తుల్ని ఇక్కడ చేస్తూనే ఉన్నాము. తరువాత నిత్య జీవితంలో దేవాలయ సంబంధంలో ప్రమిదలు జరగాలని, ప్రమిదలు చేయాలని, పూజల్లో వాడటానికి లాగ్స్, సమిధలు, సహజసిద్ధమైనటువంటి సమిధల కింద ఇక్కడ తయారు చేయాలని, పండ్ల పొడి, ఇంకా ఇతర ఉత్పత్తులు. మనం ఇప్పుడు స్టేజ్ సెట్ చేసాం. ఈ స్టేజ్ తర్వాత నాకు ఈ విషయంలో నేను అంతకుముందు డాక్టర్ గారు కానీ, గోవిందరెడ్డి గారు కానీ, తర్వాత ఇతరులు కూడా ఇతరులతో కూడా నేను మాట్లాడి ఉండటం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఒక డిపార్ట్మెంట్ని సపరేట్గా దీనికోసం పెట్టి ప్రకృతి వ్యవసాయం ఎలా చేయాలి అనేటువంటి అవగాహన కల్పించడానికి కొన్ని వందల మందిని, వేల మందిని నియమిస్తూ ఉన్నారు. వీళ్ళందరినీ కూడా సహాయ సహకారాలు తీసుకుంటూ ఇక్కడ ప్రోడక్ట్లు తయారు చేసి జనాలందరూ కూడా అందించి వారి యొక్క సేవల్ని చక్కగా ఉపయోగించుకొని ఉపయోగించుకొని ఈ జనస్రవంతిలో కలపాలని, మా చామర్రు పేరు చుట్టుపక్కల గ్రామాల్లో నిలవాలని కోరుకుంటున్నాను. ఏ విషయమైనా మొదలుపెట్టేటప్పుడు చిన్నగా మొదలవ్వాలి, దాని యొక్క పరిస్థితిని అవగాహన చేసుకోవాలి, అవగాహన చేసుకుని దాన్ని వృద్ధి చెందించాలి. ఒక్కసారిగా ఇక్కడ ఈ గ్రామీణ జీవన వాతావరణం మారిపోతుందని, బ్రహ్మాండంగా ఉంటుందని నేను కూడా కలలు కొంటలేదు.
ఒక యువతలో మార్పు రావాలి, ఆలోచన విధానాల్లో మార్పు రావాలి. ఆలోచ మార్పు ఆ మార్పుకి బీజంగా ప్రతి రైతు ఒక ఎకరాన్ని ఇటువంటి సాగుకి కేటాయించండి.
ప్రకృతి వ్యవసాయం
ప్రకృతి వ్యవసాయంకి మీరు కేటాయించండి. కేటాయించి ప్రకృతి వ్యవసాయం అంటే రసాయనటువంటి ఎరువుల్ని ఉపయోగించకూడదు. మళ్ళా కొంతమంది వీటిల్లోనే దాన్ని దీన్ని మిక్స్ చేసి అది చేద్దాం ఇది చేద్దాం అనేటువంటి ప్రయోగాలు చేస్తున్నారు.
ప్రయోగాలు చేస్తాం.
అట్లా కాకుండా మొట్టమొదటి సంవత్సరం ఈ సంవత్సరం రైతులు ప్రతి పది ఎకరాలకి ఒక ఎకరం దీన్ని తీసుకోండి. తీసుకొని ప్రతి ఇంట ప్రతి రైతు కూడా ఒక ఎకరం ఇది సాగు చేయండి, తొమ్మిది ఎకరాలు అలా సాగు చేయండి. ఏ లెక్కలు సరిగా రాసుకోండి. నేను ముఖ్యంగా Chartered Accountant, లెక్కలు రాసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఏ విషయాన్ని అర్థం చేసుకోవాలన్నా లెక్కలు సరిగా రాకపోతే ఇక్కడ ఖర్చు అక్కడ, ఇక్కడ ఖర్చు ఇక్కడ రాసేసుకొని అయ్యో ఇది కూడా అంతే అయింది అనుకుంటారు. మీరు ఈ విధానాన్ని అవలంబిస్తున్నప్పుడు లెక్కలు సరిగా రాసుకొని దీనికి ఖర్చు ఎంత అయింది, దానికి ఖర్చు ఎంత ఉందని చూసుకొని డెఫినెట్గా రెండు విషయాలు నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. మొదటిది, ఉత్పత్తి బహుశా దీనిలో తక్కువ కొద్దిగా తక్కువ రావచ్చు. రెండు, డెఫినెట్గా ఇక్కడ ఖర్చు చాలా తక్కువ. ఉత్పత్తి విలువ తగ్గినా ఖర్చు అయితే తగ్గింది. లాభం ఏంటి? అక్కడి లాభం అక్కడైతే మీకు చూస్తూనే ఉన్నారు ప్రతి సంవత్సరం నష్టం నష్టం. ఎకరం మిర్చి రెండు లక్షలు, మా మా ఎకరం మిర్చి ఖర్చు పదివేలు పదిహేను వేలు, అంతకంటే ఖర్చు ఉండదు. ఈ దీన్ని చూసుకొని చక్కగా మీరే డెసిషన్ తీసుకుంటే వచ్చే సంవత్సరం దేనికి పెంచాలి, ఏది తగ్గించాలి అని చెప్పి.
అంటే ఇక్కడ
ఇది ఎకరానికి ఒక యాభై బస్తాలు నేను రసాయన ఎరువుల ద్వారా పండిస్తాను అనుకుంటే దానికి అయ్యే ఖర్చును చూసుకోండి. ఈ ఎరువులతోటి ఎకరానికి ఇరవై ఐదు బస్తాలు ముప్పై బస్తాలు పండించినా కూడా, కానీ మా గోవిందరెడ్డి గారు లాంటి వారైతే ఇది ఇక్కడ కూడా యాభై పండిస్తాను సార్ అంటారు. సరే, తక్కువగానే రేట్ చేయండి దీన్ని, పాతిక ముప్పై వస్తాయి అనుకోండి. కానీ మీకు వచ్చేటువంటి లాభం అక్కడికన్నా కూడా ఇక్కడే చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ విషయాన్ని నేను చెప్పిన దానికన్నా కూడా మీరే సొంతంగా ప్రయోగం చేసుకొని దాన్ని మీరు డెసిషన్ తీసుకొని వచ్చే సంవత్సరం ఎలా చేయాలి వ్యవసాయం అనే దాన్ని మీరే చక్కగా మీరే ఆ డెసిషన్ తీసుకోండి. ఎవరి జీవనానికి వారికి వారే బాధ్యతలు. కాకపోతే సమాజంలో మనం చుట్టూతో ఉన్నాం, చుట్టూతో ఉన్నటువంటి పరిస్థితులను ఆకలింపు చేసుకోవాలి, నూతన విధానాలు ఏం జరుగుతున్నాయని తెలుసుకోవాలి. చెప్పాలంటే ప్రపంచంలో అగ్రదేశాలలో కూడా ఈ ఉత్పత్తుల్ని వాడి వ్యవసాయాన్ని చేస్తున్నారు. నాకు తెలిసి కొంతమంది ఈ భారతదేశం నుంచి అమెరికాకి వెళ్ళి వ్యవసాయం చేయడానికి మొదలు పెడుతున్నారు. వీటిని చూపించి, ఈ ఉత్పత్తులను చూపించి వ్యవసాయం చేయడం మొదలు పెడుతున్నారు. ఇంకా కొంతమంది గో ఉత్పత్తులు టన్నులు టన్నులు వెళ్తూ ఉన్నాయి. అటువంటి అవకాశం జీవన విధానంలో మా గో ఉత్పత్తులను కూడా కలుపుకొని చక్కగా గో ఉత్పత్తుల ఆధారంగా వ్యవసాయం చేసి అందరూ కూడా చక్కగా లాభం పొందుతూ మా వరసిద్ధి వినాయక స్వామి వారి యొక్క ఆశీస్సులను స్వీకరిస్తూ, మా గో ఉత్పత్తులే కాదండి, వాటితో పాటు వరసిద్ధి వినాయక స్వామి వారి ఆశీస్సులు కూడా కంబైన్డ్గా వస్తున్నాయి.
స్టేజ్ దగ్గర రావాలి. ప్రియమైన రైతు సోదరులు స్టేజ్ దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం.
స్వామివారి ఆశీస్సులు ఫ్రీ. ఆ ఆశీస్సులు చక్కగా మీ అందరికీ లభిస్తాయని చెప్పి ఆ స్వామివారిని లభించాలని చెప్పి ఆ స్వామివారిని కోరుకుంటూ చక్కగా ఈ అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకోండి.
అందరూ వచ్చి కూర్చోవాల్సిందిగా కోరుతున్నామండి.
శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు.